హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. జుట్టు రాలిపోతుంటే ఇలా చేసుకుని తాగండి. పోయిన జుట్టు మళ్ళీ తిరిగి ఒత్తుగా వస్తుంది. జుట్టు అనేది అనేక కారణాల వల్ల పోతుంది. డెలివరీ అయినప్పుడు, థైరాయిడ్ ఉన్న వాళ్లకు, క్యాన్సర్ ఉన్న వాళ్లకు, టెన్షన్స్ వల్ల కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఇలా చేసుకొని తాగండి, పోయిన జుట్టు మళ్ళీ ఒత్తుగా వస్తుంది. మనిషికి జుట్టు చాలా అందాన్ని ఇస్తుంది. జుట్టు ఊడిపోతే చాలా బాధగా ఉంటుంది. ఎంత మంచి బట్టలు వేసుకున్నా జుట్టు లేకపోతే మనిషికి అందం అనేది పోతుంది. కాబట్టి ఇలా చేసుకొని తాగండి, పోయిన జుట్టు మళ్ళీ వస్తుంది. ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. జీడిపప్పు ఆరు, బాదాం పప్పులు ఆరు, సీడ్లెస్ డేట్స్ ఆరు, సబ్జా గింజలు వన్ టేబుల్ స్పూన్, పిస్తా పప్పు ఆరు, pumpkin seeds one tablespoon, walnuts నాలుగు, melon seeds one tablespoon, అరటిపండు ఒకటి, కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాసు. ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఎండాకాలంలో సబ్జా గింజలను ఇలా నానబెట్టి తీసుకోవడం వల్ల శరీరం కూడా చల్లబడుతుంది. సబ్జా గింజలు మాత్రం స్కిప్ చేయవద్దు. ఒక గిన్నె తీసుకొని అందులో జీడిపప్పు, బాదం పప్పు, pumpkin seeds, melon seeds, walnuts, పిస్తా పప్పు, సీడ్లెస్ డేట్స్ను తీసుకొని ఒక ఎనిమిది తీసుకొని వీటిని కూడా వేసుకొని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ కానీ నాలుగు గంటలు కానీ నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తొక్క తీసిన అరటిపండు వేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అరటిపండు కానీ లేదా క్యారెట్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. నానబెట్టుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకున్న దాంట్లోకి కాచి చల్లార్చిన ఒక కప్పు పాలు పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ చేసుకోండి. సబ్జా గింజలు మిక్సీ చేసుకోవద్దు. సర్వింగ్ గ్లాస్లోకి తీసుకునేటప్పుడు నానబెట్టుకున్న సబ్జా గింజలను అందులో వేసుకొని కలుపుకోవాలి. సబ్జా గింజలను వేసుకొని తాగడం వల్ల శరీరంలో ఉండే వేడిని కూడా తగ్గిస్తుంది. గార్నిషింగ్ కోసం సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వాటిని అందులో వేసుకొని తాగండి. జుట్టు సమస్యతో బాధపడే వాళ్ళు ఇలా క్రమం తప్పకుండా తీసుకోండి. పోయిన జుట్టు మళ్ళీ వస్తుంది. జుట్టు అనేది మనిషికి చాలా అందాన్ని ఇస్తుంది, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఇలా చేసుకొని తాగండి, పోయిన జుట్టు మళ్ళీ వస్తుంది. మీరు కూడా ఈ జ్యూసును తప్పక చేసుకొని తాగండి. ఈ జ్యూసును క్రమం తప్పక తీసుకోండి, జుట్టు బాగా వస్తుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.